Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం shani trayodashi గోవత్స ద్వాదశి. ఈ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే శని దోషాలు తొలగింపజేసుకొని సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ నాలుగో తేదీ శనివారము త్రయోదశితో కలిసి వచ్చింది. దీన్ని shani trayodashi అంటారు. అలాగే ఆ రోజు ఆశ్వీజ శుక్లపక్ష ద్వాదశి కూడా ఉంది కాబట్టి దీన్ని గోవత్స ద్వాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే అక్టోబర్ నాలుగు శనివారం ఉదయం పూట ద్వాదశి ఉంది కాబట్టి ఆశ్వీజ శుక్ల ద్వాదశి గోవత్స ద్వాదశి అంటారు. సాయంకాలం పూట త్రయోదశి ఉంది, శనివారం త్రయోదశితో కలిసి వచ్చింది కాబట్టి shani trayodashi అంటారు. shani trayodashi ఎప్పుడుంది? ప్రదోష కాలంలో ఉంది. కాబట్టి శని పూజలు చేయాలనుకున్న వాళ్ళు అక్టోబర్ నాలుగు శనివారం సాయంకాలం పూట శని పూజలు చేయండి. అంటే సాయంకాలం పూట చీకటి పడక ముందే నవగ్రహ ప్రదక్షిణలు చేసుకోండి. చీకటి పడక ముందే నవగ్రహాల్లో శని విగ్రహానికి తైలాభిషేకం చేసుకోండి. అలాగే నవగ్రహ ప్రదక్షిణలు చేస్తూ నవగ్రహ స్తోత్రాలు చదువుకోవాలన్నా ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రం చదువుకుంటూ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసిన అక్టోబర్ నాలుగో తేదీ సాయంకాలం చీకటి పడేలోపు చేయండి. అలాగే అక్టోబర్ నాలుగు గోవత్స ద్వాదశి అన్నారు. వత్స అంటే దూడ అని అర్థం. అంటే దూడతో కలిసి ఉన్నటువంటి ఆవుని పూజించే రోజు అని అర్థం. ఈ అక్టోబర్ నాలుగుకున్న గొప్పతనం ఏంటంటే ఎక్కడైనా మీకు దగ్గరలో గోశాలలో ఆవు దూడ రెండు ఉన్నట్లయితే ఆ రెండింటికి కలిపి ప్రదక్షిణలు చేయండి. ఆవుకి దూడకి రెండింటికి ఆహారం తినిపించండి. దానివల్ల గోవత్స ద్వాదశి సందర్భంగా ముక్కోటి దేవతల అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అయితే దగ్గరలో గోశాల లేదు, ఆవు దూడ లేవు, అలాంటప్పుడు ఏం చేయాలి? మీ ఇంట్లోనే గోవత్స ద్వాదశి రోజు ఆవు దూడ ఉన్నటువంటి బొమ్మ తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. లేదా ఆవు దూడ ఉన్న ఫోటో తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి, లేదా ఇంట్లో హాల్లో పెట్టుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఆవు దూడ బొమ్మ ఉన్నా, ఆవు దూడ ఫోటో ఉన్నా గోవత్స ద్వాదశి రోజు ఏం చేయాలంటే ఆ ఫోటోకి కానీ విగ్రహానికి కానీ బొట్లు పెట్టి అక్కడ దీపం పెట్టుకొని ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదవండి. నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు ఓం సురభ్యై నమః అని చదువుకుంటూ ఆవు దూడ ఉన్న బొమ్మకు కానీ ఫోటోకి కానీ పుష్పాలతో పూజ చేసి కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. గోవత్స ద్వాదశి సందర్భంగా దూడతో కలిసి ఉన్న గోవును గోశాలలో పూజించటం, ప్రదక్షిణలు చేయటం, లేదా ఆవు దూడ ఉన్నటువంటి బొమ్మ కానీ ఫోటోకి కానీ పూజ చేయటం ద్వారా ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే సాయంకాలం పూట త్రయోదశి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి shani trayodashi సందర్భంగా నవగ్రహ ప్రదక్షిణలతో పాటుగా శనిదానం ఇచ్చుకుంటే మంచిది. ఆ శనిదానం ఎలా ఇవ్వాలి? ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు, వీటన్నిటిని నల్లటి వస్త్రంలో మూటగట్టి అక్టోబర్ నాలుగు శనివారం రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో దానం ఇవ్వండి. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. జాతక శని దోషాలు, రాశిపరమైన శని దోషాలు తొలగిపోతాయి. అలాగే shani trayodashi సాయంకాలం పూట ప్రదోష కాలంలో ఉంది కాబట్టి అక్టోబర్ నాలుగో తేదీ ప్రదోష కాలంలో శివాభిషేకం చేసుకుంటూ నల్ల నువ్వులు కలిపిన పాలతో కానీ నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ శివాభిషేకం చేసుకోండి. శని దోషాలు తొలగిపోయి శివానుగ్రహం కలిగి సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే ప్రదోష కాలంలో మీ ఇంట్లో కానీ ఎక్కడైనా శివాలయంలో కానీ దశరథ శని స్తోత్రాన్ని చదివినా విన్నా కూడా ప్రదోష కాలంలో shani trayodashi ఉన్న సందర్భంగా అద్భుతంగా శని బాధలు, శని పీడలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి అక్టోబర్ నాలుగు గోవత్స ద్వాదశి shani trayodashi సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.